నీ మొగడు మొగడని మునగడని ఎర్ర వీగుతున్నాడు. ఎక్కడ వాడు?
దగ్గరికి రాకు, దగ్గరికి రాకు, దగ్గరికి వస్తే నీ చెంప చెల్లుమంటుంది, జాగ్రత్త.
నా చెంపు జల్లమంటే నీ లంగా బందులు తెగిపోతాయి.
నువ్వు నల్లత్రాచు అయితే నీ పడగ మీద శివతాన్ని వాడి నిన్ను అంతం చేస్తాడురా నా భర్త.
ఏ బేబీ, నీ మొగుళ్ళలాగే నీకు కూడా పొలుపు ఎక్కువేనే. ఆ పొగర్ని ఆ పొలుపుని దించుతా రమ్మని వాడిని.
అది నువ్వు 1000 జన్మలు ఎత్తినా కానీ అది నీ తరం కాదు.
అవుతుందో లేదో చూస్తావా?
దగ్గరకు వస్తే నీ చెంపలు చెల్లుమండే, జాగ్రత్త.
నా చెంప చల్లుమంటే నీ శీలం కుక్కల చింపినిస్తురవుతుంది.
దుర్మార్గుడా, బిడ్డ తల్లని జాలిగోడు లేకుండా ఇలా ప్రవర్తిస్తున్నావు. నీ చావు కుక్క చావు అవుతుందిరా.
ఈ కాలకేయ సూపు పడితే బిడ్డ తల్లిని, గర్భవతిని, పడుచు పిల్లని దేనిని వదిలిపెట్టడు.
Nimda.
నిన్ను అనుభవించి నీ మొగుడు పౌరతిస్తా.
రే, ఇష్టమైన ఆడదాన్ని అనుభవించాలని చూసినా ఏ మగాడు ఈ చరిత్రలో ప్రాణాలతో మిగిలినట్టే లేడురా, అది గుర్తుంచుకో.
నీ సెంటిమెంట్ డైలాగులు బెదిరిపోయేవాడిని కాదు ఈ కాళకేయ.
Nimda. Those.
ఏ మిస్టర్ కాలకయ్య, మర్యాదగా లొంగిపో.
Welcome my dear Parashuram, welcome. నేను వచ్చిందే నీకోసం. నువ్వు లేవు కదా, కాసేపు నీ భార్యతో సరదాగా గేమ్ ఆడదాం అనుకుంటున్నాను. ఈలోపు నువ్వే వచ్చావు.
ఎతకపోయినా కాలికి తగినట్టు నీ అంతటికి నువ్వే సంఖ్యలు ఎత్తుకొచ్చావంటరా కాలకయ్య.
ఈ కాళ్ళకాయ చేతికి ఉరిమిగించే మగాడు ఈ సృష్టిలోనే లేడురా.
రారా, దమ్ముంటే ఎవడు ఎవరి చేతిలో చస్తారో చూసుకుందాం.
బెదిరిస్తున్నావు ఎస్పీ?
జరగబోయే నిజం నిన్ను హెచ్చరిస్తుంది.
హెచ్చరించడమే కానీ హెచ్చరించబడటం ఈ కాలకాయ చరిత్రలోనే లేదు. శాసించటమే కానీ శాసించబడటం ఈ కాలకాయ చరిత్రలోనే లేదు.
అయితే నిన్ను మొట్టమొదటిసారి శాసించిన మనగాండి నేనేనబట్ట, అది గుర్తు పెట్టుకో.
రేలుచ్చగా బచ్చా, నన్ను శాసించిన వాడు ఎవడైనా సరే నరకానికి పోవాల్సిందే.
మిస్టర్ కాలకయ్య, అనవసరంగా నా టైం వేస్ట్ చేసుకున్నా.